Hello friends, welcome to Maurimuchatlu అండి. మనమైతే ఇప్పుడు మనం చూస్తున్నారు కదండి, బ్యాక్ సైడ్ E3 road అనగా సీడాక్సిస్ రోడ్ అనమాట. దానిలోంచి కనెక్టివిటీ రోడ్ అండి, N14 అనే రోడ్డు అనమాట. ఇది వచ్చేసి మనకి బోరుపాలెం దగ్గర నుంచి శాఖమూరు అయితే మనకి ఇక్కడ బ్యాక్ సైడ్ బోరుపాలెం ఉందండి. బోరుపాలెం దగ్గర నుంచి శాఖమూరు దాకా అయితే ఉండిద్ది అనమాట ఈ రోడ్డు అనేది. ఈ రోడ్డు సైడ్ డ్రైనేజీ పనులు అయితే చాలా లోతుగా చాలా ఇదిగా అయితే చేస్తున్నారు. మొత్తం చూద్దాం ఒకసారి వెళ్ళి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఇది బోరుపాలెం to Sakhamuru N14 E3 junction road అనమాట. చూస్తున్నారు కదండి, ఈ రోడ్లో వచ్చేసి మనకి ఇలాగా పనులు అనేవి చేస్తున్నారండి. డ్రైనేజీకి సంబంధించిన పనులు, ఈ రోడ్డు పనులు కూడా మనకి మొదలు పెడుతున్నారండి. ఇంకా ముందు చూసారు కదా, ఇలాగైతే రాడ్స్ వేసుకున్నారనమాట. ఇవైతే ఇలాగా సైడ్ అమ్మట మనకి పట్టీలాగైతే ఇలాగా నుంచోబెడతారండి. ఈ ముందు వైపు కూడా చూడొచ్చు, మనకి పనులు చేస్తున్నారు. కింద బేస్మెంట్ అయితే ఇది వేసారండి ఈ కెనాల్ కోసం, అదే ఈ కాలువ కోసం అయితే. ఈ డ్రైనేజీ సిస్టమ్ చాలా పెద్ద డ్రైనేజీ సిస్టమ్ అండి. చూడొచ్చు మీరు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది చివరి దాకా. అలాగే మనకి ఆ రాడ్స్ని కూడా చూడొచ్చండి. రాడ్ బెండింగ్ అనేది చేసుకొని ఇలాగైతే పెట్టుకున్నారండి. ఇదంతా మనకి క్లోజ్డ్ డ్రైనేజీ సిస్టమ్ అయితే వచ్చిద్దండి. అంటే పైనుంచి మనకి రోడ్డు కూడా వచ్చిద్ది అనమాట. ఈ వాకింగ్ లైను ఏదో ఒకటి అయితే మనకి సెటప్ అనేది చేస్తారండి. చూడొచ్చు మీరు ఎన్ని జేసీబీలు ఉన్నాయి ఏంటి అనేది. చూద్దామండి, ఇంకా ముందు వైపుకి వెళ్ళి చూద్దాం మనం పనులు అనేవి ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇదిగోండి కొంచెం ముందుకు వచ్చాం, చూస్తున్నారు కదా ఇది ఎలాగైతే తవ్వుతుందో లోతుగా. ఈ సైడ్ మనకి డ్రైనేజీ వర్కులు కూడా చాలా స్పీడ్గా చేస్తున్నారండి. ముందు మనం ఈ చేసుకుంటేనే ఏంటంటే మనకి రోడ్డు పనులు కూడా మొదలెట్టుకోవచ్చండి. చూడొచ్చు ఎంత వెడల్పు ఉంది ఏంటి అనేది కూడా మీరు ఇక్కడ.
ఇంకా మనం ముందుకెళ్ళి చూద్దామండి. ఇదిగోండి, మీరు చూడొచ్చండి ఎంత లోతుందో. ఈ జేసీబీ మొత్తం లోపల దాకా అయితే దిగిపోయింది అనమాట. అంత లోతు అయితే ఉందండి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మీరు చాలా లోతుందని. ఇదిగోండి, మనం అయితే చూసాం కదండి అక్కడ నుంచి ఎలా జరుగుతుందో. ఇది కూడా చూడండి ఒకసారి, మట్టి మొత్తం ఇలాగైతే పక్కకి జరిపేసుకుంటున్నారండి. అలాగే ముందు వైపు కూడా చేస్తున్నారండి పనులు అనేవి. ఇదిగోండి, రోడ్డు మార్కింగ్లు కూడా చేసుకుంటున్నారు అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, అలాగే చూసుకుంటే ఇక్కడ దాకా ఇది 6 లైన్లు రోడ్డు అండి, 6 వరుసల రోడ్డు. ఇది కూడా బాగానే ఉంది. మీరు చూసారు కదండి వెనక వైపు పనులు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. ఇదండి మన N14 road యొక్క పనులు అయితే అయితే జరుగుతున్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన మా ఊరి ముచ్చట్ల ఛానల్ అయితే చెక్ చేయండి. Thanks for watching friends.